75 సంవత్సరాల స్వతంత్ర భారతవనిలో ఎవ్వరూ ఊహించి ఉండరు. ఇంటి దగ్గర కాలు మీద కాలు వేసుకొని దర్జాగా కూర్చుంటే ప్రభుత్వం మీ ఇంటి దగ్గరకు వచ్చి సేవ చేస్తుంది అని చెప్పి ఎవరు అనుకుని ఉండరు. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటి దగ్గరకే మీకు ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా మళ్ళీ ఇంటికి వస్తుండే, మీ దగ్గరే ఈ కేవైసీ కావాలా, అమ్మా అక్క నొక్కు, పడలేదా మళ్ళీ వత్తలేక, ఈరోజు పడలేదా, లేకుంటే ఈరోజు మీరు లేదా, రేపు వత్తలేక, లేదు మీరు ఫోన్ చేశారా, వచ్చింటికా మీరు లేరు ఇంటి దగ్గర, మళ్ళీ రేపు వత్తలేక, రేపు పొద్దున ఉంటారు కదక్క, మీరు సేను దగ్గర ఓపు ముందు వచ్చేత్తలేక, సేను దగ్గర ఓపు ముందు వచ్చేత్తలే, నొక్కించుకోవాలి. ఏంది ఈడ నెట్వర్క్ లేదు కాక, కొంచెం వాడికి వస్తావా అక్క, దాన్ని నొక్కుతారు, ఈ చెట్టు కింద నొక్కుతారు, అక్క అదా ఇంటికి వస్తుంది అక్క, నొక్కించుకోవాలి. ఏం కావాలన్నా ఇంటి దగ్గరికి వచ్చి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటే వచ్చి పని చేసి పోతూ ఉంటారు, వచ్చి పని చేసి పోతూ ఉంటారు. ఇప్పుడు ఎట్లుంది నేను చెప్పడం ఎందుకు మీకు చూపెడతా. అవేమో 3 సిలిండర్లు ఇవ్వాలి అంటే ఈకేవైసీ ఏమో చేయించుకోవాలట. మరి ఈ నిబంధనలు పెట్టారా పుకారా, ఇంక ఇది ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈకేవైసీ 3 సిలిండర్లు కావాలంటే ఈకేవైసీ చేయించుకోవాలట. జనాల క్యూ ఖచ్చితంగా చూడాలి మాస్టారు. జనాల క్యూ ఆ గ్యాస్ సెంటర్ దగ్గర కేవైసీ కోసం జనం ఇంటి దగ్గర కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉంటుంది. ఎప్పుడు చూడండి, ఎప్పుడు చూడండి, జనం చూడండి, అంతే బారులు తీరారు. పాపం అవ్వ పొద్దున ఎప్పుడో వచ్చి నిలబడిందంట. నేను అదో
బతుకు నా మా ముసలి గారిని వదిలిపెట్టి వచ్చా, వంట లేదు ఏం లేదు, లేదు పోతున్నా తెలియక ఇక్కడ ఏమో అసలు మంచినీళ్ళు లేవు, మాకు వాటర్ లేదు, లేదు, అన్నం లేదు, కళ్ళు తిరుగుతున్నాయండి.
వినిపించిందా? పొద్దున ఎప్పుడో వచ్చినా నీళ్ళు లేదు బువ్వ లేదు కళ్ళు తిరుగుతున్నాయండి అంటుంది. ఏం చేద్దామవ్వా, ఏం చేద్దాం? ఇంటి దగ్గర కూర్చొని ఉంటే మీకు సేవ చేస్తూ ఉండే ప్రభుత్వం. మరి మెజారిటీ మెంబర్ మందికి నచ్చలేదట. మంచితనాన్నే పంచిన చోటే వంచన రాజ్యం చేసింది. ఏం చేస్తారు? ఇంకా నెక్స్ట్ చూడండి ఇలా బాధలు,
ఇంటికి వచ్చి రాయించుకోవచ్చుగా.
కళ్ళు తిరుగుతున్నాయంట.
మేము ఉదయం 11 గంటలకు వచ్చాం, ఇప్పుడు 2 అవుతుంది. అన్నం లేదు ఏం లేదు, ఇక్కడ ఎండకి ఇప్పుడు దాకా ఉన్నాం.
11కి వచ్చినాడు 2 అయిందంట.
ఇప్పుడు దాకా ఇంకా కాలేదు. ఇది ఇంటింటికి వచ్చి చేయాల్సిన పని ఇప్పుడు మేము ఇక్కడ ఆఫీస్ కాడికి వచ్చినా ఇంకా 4 గంటలు మేము నిల్చున్నాం.
ఇంటింటికి వచ్చి చేయాల్సిన పని ఆఫీస్ దగ్గరకు వచ్చినాం, పొద్దున్న చేను దగ్గర పని, పొలం దగ్గర పని చేసుకొని నేరుగా ఇంటికి వచ్చినాం, 4-5 గంటలు నిలబడ్డాం, ఏం అవుతలేదు, ఎప్పుడు అవుతుందో తెలియదు. ఇంటింటికి వచ్చి చేయాల్సిందే. ఎందుకు ఎట్లా చేస్తారన్నా? చేసేవాళ్ళు లేరు కదన్నా స్వామి, చేసేవాళ్ళు లేరు కదా, మరి ఏం చేద్దాం? చేసేవాళ్ళు లేరు కదా స్వామి,
పోయి పోయి వచ్చినాం, ఎండలో ఎండలో అన్నం లేదు, నీళ్ళు లేవు. ఇప్పుడు దాకా 4 గంటల నుండి ఇక్కడ నిల్చున్నాం.
అన్నం లేదు నీళ్ళు లేవాటి ఇప్పటిదాకా. మరి ఇప్పుడు ఏం చేద్దాం? మంచితనాన్నే పంచిన చోటే వంచన రాజ్యం చేస్తోంది. ఏడున్నా నువ్వు ఎక్కడైనా ఉచితంగా ఇచ్చే సలహాలైనా, ఉచితంగా చేసే మంచి అయినా, ఫ్రీగా ఏం చేసినా జనాలకు మామూలుగా నచ్చవు. ఖాళీగా ఇంటి దగ్గర <coughs> కూర్చొని ఉండ్రి. ఇప్పుడు చూడు పాపం కార్పొరేట్ తరహాలో సేవలు అందిస్తున్నారు ఇంటి దగ్గరకు వచ్చి ప్రభుత్వం. కరోనాలో కూడా అందించారయ్యా. ఎన్ని పాపము దారుణంగా దారుణంగా ఎంత ఎంత దుష్ప్రచారం చేశారంటే అప్పుడు పోయిన సర్కార్ మీద అంతగాను. ఇప్పుడు జనాలు అన్నం లేదు నీళ్ళు లేదు కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. అవ్వ ఏం చేద్దాం అవ్వ? పొద్దునొచ్చినా అన్నం లేదు నీళ్ళు లేదు, ఇప్పటికి 5 గంటలు నిలబడ్డాం, ఎప్పుడైతుందో తెలియదు. పొలం నుంచి నేరుగా వీటికే వచ్చినాం, ఏం చేద్దామన్నా, ఏం చేద్దాం మరి, ఏం చేద్దాం? చేయించుకొని పోండి, లేకుంటే అవి కూడా ఇవ్వరు. ఎందుకంటే ఇప్పుడు చాలా హామీలు ఇచ్చారు చంద్రబాబు సార్, ఎంత అసహనంగా ఉండరు మీరు, నేను అందరం చూస్తూ ఉన్నాం. అన్ని యాడ్ ఎగ్జిక్యూషన్ జరుగుతాయి మరి. కానీయండి, మీ కష్టాలేమో మీరు పడండి మరి.